హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే కొబ్బరి పులావ్ and ఆలూ కర్రీ. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా రైస్ ఎంత విడివిడిగా వచ్చిందో. నేను ఇది కుక్కర్లోనే చేశానండి. ఆలూ కర్రీ కూడా కుక్కర్లోనే చేశాను. ఇప్పుడు ఈ వర్షం అయితే పడుతుంది కదండి, మనకి ఇలాగా చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా చేసుకుని తింటే మనకి సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసేయండి ఈ విధంగా. పొద్దున్న లంచ్ బాక్సెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుందండి ఈ విధంగా చేస్తే కుక్కర్లో. ఇక మనకి ఆలూ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. బంగాళదుంపలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇవి మనం బంగాళదుంపలు ఉడకబెట్టమండి, డైరెక్ట్గా కుక్కర్లో వండేస్తాం కాబట్టి ఇలా పీల్ అయితే తీసేసుకున్నాను నేను. పీల్ సహాయంతో పీల్ అంతా తీసేసుకుని తొక్కలు ఇంక ఈ విధంగా మొత్తం అన్ని కట్ చేసుకుని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం కర్రీ అయితే వేసేసుకుందాం. ఇంకా కుక్కర్లో డైరెక్ట్గా వండేస్తాం కాబట్టి కుక్కర్లోనే వేసేస్తున్నాను. ఆయిల్ వేసి తర్వాత ఉల్లిపాయలు వేసుకుని బాగా మగ్గిపోవాలండి. మగ్గుతుండగా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయండి. ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇది కూడా కొంచెంసేపు మగ్గనివ్వాలి. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు అందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి తీసుకున్నాం కదండి, ఆ పచ్చిమిర్చి 2 టమాటాలు తీసుకున్నాను కదా. టమాటా వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ కింద వస్తుందండి కర్రీ అనేది. ఇంకా ఆలూ కర్రీ అయితే ఈ విధంగా ఒకసారి కుక్కర్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. త్వరగా కూడా అయిపోతుందండి. మనకు ఉడకపెట్టి మళ్ళీ ఒలిచేంత పని ఏం అవసరం లేదు. తర్వాత ఇప్పుడు అవి మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, మనం సాల్ట్ కూడా ఇందాక కొంచెం వేసాం కదండి, మనల్ని టేస్ట్ సరిపడగా చూసుకుని వేసుకోండి. ఇక ఇవి మగ్గిపోయిన తర్వాత కొంచెం ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసుకుని బాగా మగ్గిపోనివ్వాలండి. కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుని ఇంకా కుక్కర్ అయితే మూత పెట్టుకుని ఒక 4 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. కర్రీ అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూస్తున్నారు కదా కర్రీ అంతా ఉడికిపోయింది. కొద్దిగా వాటర్ ఉందండి, కొంచెం మగ్గించేసుకుంటే అయిపోతుంది. కొంచెం గ్రేవీ కింద దింపుకుంటే మనకు ఆ బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి కొబ్బరి రైస్లోకి. మొత్తం ఇప్పుడు కర్రీ అయితే మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూస్తున్నారు కదా వేడి వేడిగా ఇలాగ తింటే అబ్బా చాలా అయితే చాలా నోరు ఊరిపోతుంది నాకైతే. మీకు ఎలా ఉందో తెలియదు. ఇక చూస్తున్నారు కదా అలా మొత్తం ఒక బౌల్లో తీసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం.
కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత ఇప్పుడు మనం కొబ్బరి పులావ్ ఏంటని చూద్దాం. ముందుగా బఠానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ సరిపోతుందండి. ఇవి త్వరగా నానిపోతాయి. ఇంకా ఎలాగ కుక్కర్లోనే వేస్తున్నాం కదా, ఉడికిపోతాయి. తర్వాత కొబ్బరి ముక్కలు కూడా ముందుగానే కట్ చేసుకుని అన్నీ రెడీ చేసుకున్నానండి ఫస్టే నేను. మరి మార్నింగ్ మార్నింగ్ మనకి లంచ్ బాక్సెస్ అవి ఉంటాయి కదా. ఇక ఈ కొబ్బరి పాలు కూడా మిక్సీలో పట్టుకుని ఇలా స్ట్రైనర్ సహాయంతో మొత్తం వడబోసేసుకుని మనం ఏ గిన్నెతో అయితే రైస్ వేసుకున్నాం అదే గిన్నెతో 2 గిన్నెలో అయితే నాకు పాలు వచ్చినాయండి. ఇప్పుడు మసాలా సరుకులు చూస్తున్నారు కదా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, పుదీనా, కొత్తిమీర, బఠానీ, పచ్చిమిర్చి. కొంచెం పుదీనా అయితే ఇప్పుడు మిక్సీ వేసుకుంటానండి. ఇప్పుడు చూపించాను కదా, అది ఈ విధంగా మిక్సీ వేసుకొని పేస్ట్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీ అయితే వేసుకుందాం. నేను ఇందులో నెయ్యి అయితే వేసానండి, ఇంకా ఆయిల్ అయితే యూస్ చేయలేదు. ఎందుకంటే కొబ్బరిలో కూడా పాల్లో మనకు నూనె అనేది వస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు ఆ బిర్యానీ మసాలా దినుసులు వేసేసాక ఇప్పుడు పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను. తర్వాత బఠానీ, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. రైస్ యాడ్ చేసుకుని ఒకసారి పైకి కింద కలుపుకోవాలి మనం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరి పాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఏ గిన్నె అయితే నేను రైస్ తీసుకున్నానో అదే గిన్నె, గిన్నెన్నర వాటర్ అయితే కొబ్బరి పాలు వేసుకుంటున్నానండి. ఇంకా వాటర్ అయితే యాడ్ చేయట్లేదు. ఇక మొత్తం అంతా కొబ్బరి పాలతోనే వేసుకుంటున్నాం. తర్వాత ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న పుదీనా పేస్ట్ ఉంది కదండి, పుదీనా పేస్ట్ కావాలంటే కొంచెం ఎక్కువ చేసుకోండి. రైస్ అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది. మాకు తినరని చెప్పి కొంచెం తక్కువ అయితే వేసానండి. గ్రీన్ కలర్లో ఉంటే రైస్ చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఈ పుదీనా పేస్ట్ కూడా వేసేసి బాగా తిప్పుకొని కొంచెం మనకు టేస్ట్ సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఒక్క నిమిషం మగ్గనిచ్చి ఇంక మూత పెట్టేయడమేనండి. నాకు ఇది పెద్ద కుక్కర్ అండి, ఓ 2 విజిల్స్ అయితే వేయించుకుంటే నాకు సరిపోతుంది. అదే చిన్న కుక్కర్ అయితే 3 విజిల్స్ వేయించుకోవాలండి. పెద్ద కుక్కర్ అయితే ఓ 2 విజిల్స్ వేయించుకుంటే మాకు సరిపోతుంది. కరెక్ట్గా ఉడుకుతుంది రైస్. మరి ఇంకొక విజిల్ ఎక్కువైనా రైస్ మాడిపోతుంది. ఇక చూస్తున్నారు కదా, మూత పెట్టేసానండి. 2 విజిల్స్ అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో రైస్ అనేది. ఇక ఈ విధంగా ఒకసారి ట్రై చేసేయండి. ఈ వర్షాకాలంలో ఇలా వేడివేడిగా చేసుకుని పెడితే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. మన వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.